ప్రతి వాడన నిలుపగలిగ రమ్మ ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు ప్రతి వాడికి అంకులను పంచిన తను రాసింటూ రాజ్యాంగం దేశం కోసం జనకుండని నాదం అందరొకటై గెలవాలి సమాజం జై భీం జై ఒక యుద్ధ నినాదం వందరి కోసం వది పోరు మాది కాదు ఆ నినాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజంజ్యాంగం పది ఫలాలు పొందుతూ తూజనం గది అంటే దని అడిగే అభివేకుల దేశం జీవితాన్ని ధారపోసి నాడు రమణకై అవమానాలనుభవించి నిలిచెర బలమై బావి తరాల బతుకులు మార్చుట కొరకై అనసపడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై నువ్వు చదువుతున్నాయి నాదం వందనొకటై గెలవాలి సమాజం జై జైభీ ఒక యుద్ధని నాదం వందని కోసం వదిపోరు ప్రవాహం

అనుగారిక వర్గాల కొరకు వాళ్ళ హక్కులకు ఆపాద్యం కొరకు తన లీడర్స్ ద్వారా దేశానికి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి భారతరత్న భారత్ సాహెబ్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈ మధ్య మీ కమలా నేరి రాసిన ముఖ్యంగా మహారాష్ట్రంలోకి వచ్చి మీ ప్రాంతంలో సెటిల్ అయినటువంటి మీ ఎవరి సెలక్షంలో మీ మూకా అనుకూర్ణ అంబేద్కర్ జయంతిని జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది మీ అందరికీ కూడా బాబాసాహెబ్ నూత అనుకూర్ణ జయంతి యొక్క శుభాకాంక్షలు శుభాగం కొందరు కళావుని వెంకటేశ్వర స్వామిని ముక్తరు కొందరు సాయిబాబు మొత్తరు కొందరు అయ్యప్పని మొత్తరు নামকৈ চালে মই গত শতা শতা তই মান মধ্যে మన పూర్వకతో పాటుగా మన తాతల వయసులో ఉన్న వ్యక్తుల్లో ఒకటిగా నిలిచినటువంటి బాబా అందిస్తారు నిజమైన దేవుడు నిజమైన దేవుడు ముఖ్యంగా మీ మహారాష్ట్ర ప్రాంతంలో అయితే ఆయనకు గుడిపోతే కూడా వేస్తారు మరి అంతట మహానూరా దేవుడు అందుకే వాళ్ళు అనురాగ వర్గాలకి మరి ఆయన ఆరోగ్యం ఎందుకయ్యాలంటే మరింత మేస్సుతో ఆయన పురాత పటినతో మన అంత సమాజంలో పులంతో మతంతో లేకపోతే అసహ్యత ఎత్తుకపోతే లేకపోతే ఆరాధ్యత తీరాపోతే మరి మనిషిలో వివక్ష జరిగి ఆ వివక్షలో తక్కువ శక్తి ఉన్న వాళ్ళకి తక్కువ మరియు కులం తీర్చి అభిమానితో ఉండే వాళ్ళకి వ్యక్తులకి అన్యాయం జరుగుతుందని ఆ అన్యాయాన్ని చేయడానికి మరి మనకు హక్కు వచ్చినటువంటి హక్కు ఆ హక్కును ఆయన పోరాటంతో ఒక్కరోజుతో పరిమితం కాకుండా రాజ్యాంగంలో ఉంచి మరి శాశ్వతంగా చిరకాలంగా మన పోయిన మన పిల్లలకి మన పిల్లలు వాళ్ళ పిల్లలకి ఎక్కడికి కూడా మన హక్కు వినాలంటే ఒక చక్కటి రాజ్యాంగాన్ని ఇచ్చింది ఆ రాజ్యాంగాన్ని మరి అధికారంలో ఉన్నటువంటి పాలకును దాని చిన్నతా చట్టం దాన్ని అమలు చేస్తే చాలా మరి బాబా బాబాసాహెబ్ కలగదునటువంటి ఆశయాలు సాధనకి కానీ చాలా మొత్తకు ఆ రాజ్యాంగ వాడుకుంటే మరి వాళ్ళ ప్రధాన కొరకు మాత్రమే రాజ్యాంగంలోనే వాడుకుంటున్నారు వాళ్ళ అధికారం కొరకు వాడుకుంటున్నారు కానీ ప్రజల్లో ఉన్నటువంటి అనుగుణంగా మంత్రాన్ని కానీ మరి బాసాబ్దాన్ని కానీ చక్కగా చెప్తున్నారంటే వాళ్ళకి ఎంత ఉత్సాహమనే తెలుస్తుంది మరి వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో చిన్న చిన్న విషయాలకు మనలో మనం కొట్టాడకుండా ఒక ఐక్యత మొక్కుల విషయాలలో మనం కలిసినట్టయితే మనకారికే వాళ్ళు ఇస్తారు ఇలా చాలామందిగా జరుగుతున్న వాళ్ళంటే మనకు సౌకర్యాలు కానీ జనాభా పరంగా మన వాళ్ళ జనాభా ఇస్తాం జనాభా పరంగా రాజకీయ పార్టీలు వాడుకుంటున్నా అభివృద్ధికి వాళ్ళు ఎలాంటి తాను చేయొచ్చు లేదా చేసేటం అభిస్తు లేదో ప్రపంచంలో మనకు విధానాలను సృష్టిస్తున్నాను వాటిని గమనించి భవిష్యత్తులో ఎవరు సారధ్యమైన ముందుకు ముందుకొచ్చి ఏదైనా వ్యక్తిత్వం తీసుకొచ్చి వచ్చి మొత్తం బంధువులు కానీ ఆపే దాదాపు అందరూ బోన్ బంతు మళ్ళా జంతు పసుకో అట్లా మసాలే అట్లా పక్కరే శుభకార్యం పెట్టారు జీవితంలో మాట ఎవరైతే ఆసుకుంటాల్లో చదువుతారో వాళ్ళకి నా దగ్గర ఫీజు ఉండదు ఎంత శుభిగా ఉంటుంది ఇంట్లో అంటే కానీ అదే నాకు మద్దతు చెప్పండి అదే నేను ఇచ్చే అంతక నుంచి నేను ఇంట్లో